హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా పక్కింటి వంట ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు నేను ఎగ్ ఆనియన్ కర్రీ చేస్తున్నానండి. ఫ్రై అని ఇది కూడా. దీనికి కావాల్సిన పదార్థాలండి, మూడు ఎగ్స్ని ఉడికించి పెట్టానండి. అలానే రెండు పెద్దయ్యేనండి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేశాను, కళాయి పెట్టేశానండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ముందు ఆయిల్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేస్తున్నానండి. ఇది కొంచెం పసుపు, ఒక చిటికెడండి అంతే. ఎగ్స్నండి ఇలా బాయిల్ చేసిన తర్వాత కొంచెం ఇట్లా ఘాట్లు పెట్టుకోండి. ఆయిల్లో వేస్తున్నానండి, లైట్గా వేయించుదామండి. ఇదిగోండి, ఎగ్స్ కొంచెం వేగినాయండి. కొంచెం ఉప్పు కారం అవి పడతాయండి ఎగ్స్కి. ఇలా ఆయిల్లో వేయించుకుంటే తీసేస్తున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నానండి, ఇంకో స్పూను. కొద్దిగా తాళింపు గింజలండి, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ఆనియన్స్కి సరిపడా పసుపు వేస్తున్నానండి, కూరకి సరిపడా. అలానే సాల్ట్ కూడా అండి. ఇందాక కొంచెం నూనెలో వేసాం కాబట్టి కొంచెం.
ఒక ఐదు నిమిషాలు వేగిద్దామండి. ఇదిగోండి, ఆనియన్స్ సగం వరకు వేగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ అండి. ముందే వేస్తే అడుగు పట్టేసిద్దండి, అందుకోసం సగం వేగినాక వేసుకోవాలండి. ఆనియన్స్ సగం వేగినాక. ఇదిగోండి, ఆనియన్స్ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఇదిగోండి కొంచెం కొంచెం వేస్తున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి ఒక పావు టేబుల్ స్పూన్ అండి. అలానే ఒక చిటికెడు మిరియాల పొడి అండి. ఆనియన్స్ తియ్యగా ఉంటాయి కదండి, అందుకోసం కొంచెం ఈ ధనియాలు మిరియాల పౌడర్లు వేస్తే కొంచెం కారం కారంగా స్పైసీగా ఉంటుందండి. అలానే ఒక చిన్న హాఫ్ స్పూను గరం మసాలా పౌడర్ అండి. ఇంకా కారం వేసేస్తానండి, అయిపోయింది. ఒక్క స్పూన్ వేసానండి, మళ్ళీ కొంచెం సరిపోతుందండి. కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉంచానండి. ఇంకా ఎగ్స్ వేసి ఒకసారి తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. ఇదిగోండి, ఎగ్ ఆనియన్ కర్రీ రెడీ అండి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను పైన. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా స్పైసీగా ఉంటుంది. టేస్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.